విజయవాడ సిటీలో అండి ఒక మంచి G plus one semi commercial property కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసండి వించిపేట అండి. మనకి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. అలాగే బీఆర్టీఎస్ రోడ్డుకి చిట్టినగర్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది మనకి వించిపేట గాంధీ బొమ్మ సెంటర్లో అయితే వస్తుందన్నమాట. G plus one semi commercial building మీరు చూడవచ్చు వీడియోలో. ఈ ప్రాపర్టీ మనకి నూట పదిహేను గజాల్లో అయితే వస్తుందండి. సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా రోడ్డు ఉందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి షటర్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి. నవంబర్ పదకొండో తారీఖు అయితే లాస్ట్ డేట్ అండి. మనకి పన్నెండో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే తొంభై ఆరు లక్షలు అండి. ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ తొంభై ఆరు లక్షలు అనేది. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంచి ప్రైస్కి కూడా వస్తుంది. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.